Brain strokes in winter season is more common. అంటే వెస్టర్నైజ్ వెస్టర్న్ కల్చర్ చూస్తే, especially Canada, certain certain countries, U S, ఈ కొంచెం ఎక్స్ట్రీమ్ క్లైమేట్స్ వల్ల there will be a chance of called vasospasm. Vasospasm అంటే ఒక చెట్టు వేళ్ళు మనం ఎలా అయితే టచ్ చేస్తే ముడుచుకుంటాయో అలాగా ఆ సీజనల్ రెస్పాన్స్ కూడా బ్రెయిన్కి ఉంటుంది. అంటే బ్రెయిన్లో ఉండే ఆర్టరీస్ కానీ వెయిన్స్ కానీ క్రానిక్ హైపర్ టెన్షన్కి గురవుతాయి. అంటే ఆ వాస్కులర్ సప్లై ఏదైతే బ్రెయిన్కి జరుగుతుంటుందో ఆ నారోడ్ వెజల్స్ వల్ల, ఆ నారోడ్ వెజల్స్ లోపల హై ప్రెషర్ వెళ్తున్నప్పుడు సడన్గా బ్లీడింగ్ అంటే వెజల్ రప్చర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. That is called I C bleed, intracranial bleed. సడన్గా పేషెంట్ తెలియదు, నాకేం ప్రాబ్లమ్స్ లేవు సార్, కానీ నాకు ఎందుకు బ్లీడింగ్ అయ్యిందో తెలియదు అనుకుంటాం. Yes, there is a chronic hypertension crisis ఉంటుంది. ఆ క్రానిక్ హైపర్ టెన్షన్లో కూడా ఈ వింటర్ సీజన్లో there will be entity called vasospasm. Especially it happens in the females, especially forty years above. వాళ్ళకి క్రానిక్ హైపర్ టెన్షన్ ఉంటుంది లేదా వాసోస్పాజం పీరియడ్స్ ఉంటాయి. వాళ్ళకి they don't know. And intake అంటే బాడీలో మినిమం ప్రెషర్ ఏదైతే ఉండాలో బీపీ ప్రెషర్ కానీ అది ఎప్పుడు లోవర్ సైడ్ ఉంటుంది వీళ్ళకి, లేదా కొంతమందికి హయ్యర్ సైడ్ ఉంటుంది. లోవర్ సైడ్ అంటే they won't take proper intake, అంటే వాటర్ అడిక్వేట్ క్వాంటిటీ తీసుకోరు. చాలా చాలామంది చూడండి, మన సమ్మర్ సీజన్లో మనం ఎక్కువ డ్రింక్ చేస్తాం, so our B P will be well controlled. But వింటర్కి వస్తే చలేస్తుందని చలి చలి వల్ల మనం ఇంటేక్ అనేది తగ్గిపోతుంది. మనం ఎక్కువ శాతం వేడి పదార్థాలు తీసుకుంటాం కానీ మనం వాటర్ అనే కంటెంట్ తగ్గించేస్తాం. సో చాలామందికి దీనివల్ల క్రానిక్ హైపోటెన్షన్ ఉంటుంది. ఈ హైపోటెన్షన్ వల్ల వీనస్ కొలాప్స్ ఉంటుంది, అంటే వెయిన్స్ అన్ని కొలాప్స్ అయిపోతాయి, ఆర్టరీస్ కూడా క్యాలిబర్ తగ్గిపోతుంది. వ్యాసో వ్యాసో కన్స్ట్రిక్షన్ అంటాం, అంటే వ్యాసో డైలిటేషన్ అంటే పెరగడం, వెజల్ క్యాలిబర్, వ్యాసో కన్స్ట్రిక్షన్ అంటే తగ్గడం. సో ఈ వ్యాసో కన్స్ట్రిక్షన్ వల్ల హై ఫ్లో బ్లడ్ వెళ్తున్నప్పుడు ఏమవుతుందంటే అప్పుడు ఆ రప్చర్ అవుతుంది. This called rupture of, it can be anything, rupture of a vein, rupture of an artery. So ఈ వాస్కులర్ ఎంటిటీ వల్ల వాసోస్పాజంకి గురవుతుంది, వెంటనే పేషెంట్కి స్ట్రోక్ వస్తుంది. ఇది ఒకటే కాకుండా those are lying in higher zones, అంటే హైట్స్లో ఉండే వాళ్ళకి హైపాక్సియా అంటే ఆక్సిజన్ కంటెంట్ తగ్గడం వల్ల కూడా ఒక ఫ్యాక్టర్ ఉంటుంది. బ్లడ్లో విస్కాసిటీ పెరిగిపోతుంది, అంటే బ్లడ్ వాటర్లా ఉండకుండా విస్కాసిటీ పెరిగిపోతుంది, మందంగా అయిపోతుంది. సో మందంగా ఉండేది రక్తం ఫ్లో అవ్వడం ఉండదు, దానివల్ల ఇస్కిమిక్ స్ట్రోక్స్ వస్తాయి. అంటే రక్తనాళంలో బ్లడ్ క్లాట్ టెండెన్సీ ఎక్కువ ఉంటుంది, అప్పుడు ఇస్కిమిక్ స్ట్రోక్స్ వస్తుంది. సో ఈ రెండు రకాల స్ట్రోక్స్ బ్రెయిన్లో ఏంటంటే ఒకటి ఇస్కిమిక్, ఇంకోటి హెమరేజిక్. ఇస్కిమిక్ స్ట్రోక్ వచ్చేసరికి ఏంటంటే వాస్కులర్ అంటే బ్లడ్ వెసల్ మూసుకుపోవడం జరుగుతుంది, ఆ క్యాలిబర్ మూసుకుపోతుంది. హెమరేజిక్ స్ట్రోక్ అంటే అదే వెసల్ క్యాలిబర్ మూసుకుపోయి హై ప్రెషర్ వల్ల బ్లీడ్ అయితే that is called hemorrhagic stroke. Two different type of strokes, two different type of managements. Ischemic stroke ఏమవుతుందంటే రక్తనాళాలు సన్నగా అయిపోవడం వల్ల, అంటే ఎథెరోస్క్లెరోసిస్ కానీ లేకపోతే వాస్కులర్ స్పాజం వల్ల కానీ అయిపోతున్నప్పుడు రక్తం మందంగా అవ్వకుండా పలచగా అవడం కోసం మనం బ్లడ్ థిన్నర్స్ వాడతాం.
అదే హెమరేజిక్ స్ట్రోక్లో ఈ బ్లడ్ థిన్నర్స్ అనే టెండెన్సీ లేదు. ఎందుకంటే ఆల్రెడీ బీపీ పెరిగి మనం బ్లీడ్ అవ్వడం వల్ల నువ్వు బ్లడ్ థిన్నర్స్ ఇస్తే ఇంకా బ్లీడ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో మెయిన్లో దా హెమరేజిక్ స్ట్రోక్లో బీపీ కంట్రోల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పటికప్పుడు especially those are recently diagnose, అంటే ఈ మధ్య కొత్తగా కొత్తగా డయాగ్నోస్ అయితే బీపీ వాళ్ళు రెగ్యులర్గా చూసుకోవాల్సిన థింగ్ అంటే మెడికేషన్ స్టార్ట్ చేస్తారు, కానీ కొన్నిసార్లు ఆ మెడికేషన్ సరిపోదు. సరిపోకపోవడం సరిపోక అంటే స్ట్రెస్ ఫ్యాక్టర్ ఏమైనా ఫ్యాక్టర్స్ కన్నా కావచ్చు. ఆ ఫ్యాక్టర్ వల్ల బీపీ ఒక ఒకవేళ బీపీ షూటప్ అవుతుందంటే మటుకి he needs definitive correction of B P. ఎందుకంటే బీపీ ఒక్కసారి కరెక్ట్ చేసుకోకపోతే it affects kidney, it affects brain, mainly these two organs. అందుకే క్రానిక్ హైపర్ టెన్షన్ ఉండేవాళ్ళు కిడ్నీ డ్యామేజ్ అవుతూ ఉంటుంది and followed by sudden increase in B P, అంటే మ్యాలిగ్నెంట్ లేదా యాక్సలరేటెడ్ హైపర్ టెన్షన్ క్రైసిస్ ఉన్నప్పుడు పేషెంట్ పొద్దున్న సడన్గా కోమటోస్ వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. అవి ఎందుకు అంటే బీపీ షూటప్ అయ్యి మనం మెజర్ చేస్తే రెండు వందలు వన్ వన్ ఎయిటీ రెండు వందలు మోర్ దెన్ టూ హండ్రెడ్ ఉంటుంది కొంతమందికి. They'll come with an emergency crisis, giddiness, చేతులు కాళ్ళు పనిచేయలేని పరిస్థితులు ఉంటుంది. అండ్ ఈ ఎలక్వెంట్ సైట్లోనే మెయిన్ ఇంపార్టెంట్ సైట్స్లో బ్లీడ్ అయిందంటే even life risk, they die sometimes. So always make sure that in winter season, yes, chronic hypertension ఎవరైతే హైపర్ టెన్షన్ ఉండాలో రెగ్యులర్ చెక్ చేసుకోవాలి and maintain intake intake and output properly. అంటే three to five liters of water definitely. If at all have some hot water that maintains your body temperature warm.